గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా బండి మీద వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో అటుగా వస్తున్న పుష్ప వాళ్ళు గంగా గంగాధర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏ డ్రైవర్ కారు ఆపు, ఆ బండిని ఫాలో అవుతూ వెళ్ళు అని చెప్పి పుష్ప అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ధనలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆగు పుష్ప, ఏం చేస్తున్నావు నువ్వు? దారిన పోయే వాళ్ళందరినీ కూడా అలా ఫాలో అవుతూ వెళ్తే మన బిజినెస్లు ఏమవుతాయి? వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ కేసు కోర్టులో నడుస్తుంది, వాళ్ళకి డివోర్స్ ఖచ్చితంగా వస్తాయి. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు, దానికి మనమేం చేస్తాము? ప్రతిసారి కూడా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తే మనకంటూ ఒక స్టేటస్ ఉంది, ఆ స్టేటస్ తగ్గి మనం వెళ్ళినట్టు ఉంటుంది. అందుకే వాళ్ళని ఫాలో అవుతూ మనం ఇప్పుడు వెళ్ళవలసినంత అవసరం మనకు లేదు. ఎలా జరగాలో అదే అలాగే జరుగుతుంది, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ విడిపోతారులే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధన ధనలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నువ్వేం బాధపడకు పుష్ప, వాళ్ళిద్దరిని విడగొట్టే బాధ్యత నాది. కోర్టులో విడాకుల కేసు నడుస్తుంది కదా, ఖచ్చితంగా వాళ్ళు విడిపోతారులే అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే సరే అత్త అని చెప్పి అంటుంది. If you like this video please subscribe our channel.